కలగొట్ల ఎల్దుర్తి మండలం కలగొట్ల. ఆల్వకొండ రెడీ చేసుకో, లాస్ట్ కాడి ఆల్వకొండ. భోజనం ఉంటే దువారం పెట్టించుకొని కింద కానీ బుద్ధి పెట్టిన కాడికి అందరికి ఉందిలే. ఇస్తా నిండా పెట్టించుకొని కిందేసి ఆగం చేశారు. నాయుడు మంచి సీనియర్ మోస్ట్ కదా సార్, అది ఎద్దుల పగ్గాలు పట్టుకునే పర్సనే ఓనర్.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రమేష్ నాయుడు కలగొట్ల
ఇదే ఇంకా ఇది నేను కింది ఒకవేళ ఇట్లా దిగుమ అయిందనుకో, ఇది ఏమన్నా వస్తే ఇట్లా అంటే అయిపోయి ఇట్లా
ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేశాడు మొదటి రౌండ్. బ్రహ్మాండమైనటువంటి పర్ఫార్మెన్స్.
అవులే అవులే అవులే,
ఇదైతే ఇది ఇంకా దీన్ని ఏం ముట్టుకోవద్దులే దీనికి కరెక్ట్.
దానికి వద్దులే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ రమేష్ నాయుడు గారు, కల్లుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఆ ఆహాహాహా. ఆహాహా. ఆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు రమేష్ నాయుడు గారు. కల్లుగొట్ల వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వాస్తవ జత. వెళ్ళ రౌండ్ నాలుగవ రౌండ్ డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పండుకాయల రామ్మోహన్ గారు, అల్వకొండ గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వాస్తవులు. మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవ రమేష్ నాయుడు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆహాహాహాహా. ఆ. ఆహాహా. ఆ. ఏకదాటిగా అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆగకుండా వచ్చినాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రౌండ్ రౌండ్కి ఉత్కంఠ భరితమే. మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే చేస్తున్నాయి. కానీ చూద్దాం చివరి కంటి వరకు ఏమవుతుందో. ఆ ఆహాహాహా.
ఆ! ఆహాహాహా.
చిన్నది అది, చిన్నది అది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రమేష్ నాయుడు గారు, కలుగొట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఆ ఆ ఆహాహాహా. ఆ ఆ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. డ్రాలో చిట్ట చివరి జతవారు గౌరవ పండు కాయల రామ్మోహన్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ తదుపరి ఆ
రైట్. ఏం నెంబరు ఏమది? Very good. జై దీర్ఘ కామదాలు కూడా పూర్తిగా లైన్ లైన్ బండ తిప్పు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆ ఆ ఆహాహా. ఆ ఆహాహా.
అనా
నువ్వేలా ఉదయం ఇస్తున్నారు.
అంత ఓనర్లే ఇంకా, అంత ఓనర్లే ఇంకా, ఎవడు లేడు బయట వాడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
కొంచెం జరుగు అనా.
డ్రాలో చిట్ట చివరి జత గౌరవ హండుకాల రామ్మోహన్ గారు అలవకొండ సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
మరి ఆశ కదా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి పదవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నారు. సమయము ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆ
ఎద్దులు ఇప్పుడు కాదు కనిపించుకోలేకపోయారు.
లే, దాని జత లేదు, దాని జత లేదు.
లే లే జత కాదు, ఎద్దులు అట్లా కలిపి అట్లా కనిపించుకోవాలా?
ఆ ఆహాహా.
ఎంత ఒకటో తగిలితే ఎట్లని ఆపుకోవాలా మంచి ఎద్దులు. ఆపుకోవాలా కొంచెం.
ఈడ వేసుకుంటే
ఆ ఆహాహా. ఎస్.
ఇక్కడ మధ్యాహ్నం ఆపుకుంటే బాగుంటుంది.
సమయం మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. పదకొండవ రౌండ్ పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషము ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్న మూడు మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి నూట తొంభై ఏడు అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగు మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి. నూట తొంభై ఏడు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మీకు సమయము ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళేటు తిప్పి నూట తొంభై ఏడు అడుగులు వేయాలి. అవకాశాలు మెండుగా ఉన్నాయి.
బల కొడతారు
వారికి కొడతారు రాయండి.
అంటే ఇన్వర్ట్
పదమూడవ రౌండ్ పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఇప్పుడు వచ్చే రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
మొదటి స్థానమే, మూడో స్థానానికి ఎట్లా?
ఆ మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే నూట తొంభై ఏడు అడుగులు లాగాల. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఏమైనా సైడ్కి ఆఖరి నలభై సెకండ్లు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆఖరి ముప్పై సెకండ్లు.
టైం అయిపోయింది ఇంకా సరిపోతుంది, అయిపోయింది. టైం అయిపోయింది ఇంకా.
మూడు రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ఎద్దులు మూడవ స్థానంలో ఉన్నాయి. ఇంకా వాళ్ళకు పంతొమ్మిది సెకండ్లు ఉంది, అయినా ఇంకా వదులుకున్నారు కాన్ఫిడెన్షియల్ గా. ఇంకా ప్రయత్నం చేసినా రెండుకు పోలేరు అలా అని చెప్పేసి ఇంకా ఎందుకన్నట్టు పోరాటానికి డ్రాప్ చేసినారు. రైట్, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు రమేష్ నాయుడు, కలగోట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్లు వారికి ఇచ్చిన పదహైదు నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా పదమూడు రౌండ్లు అనగా మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎద్దులు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే జత చిట్ట చివరి జత పండుకాయల రామ్మోహన్, ఆల్వాకొండ గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. ఈ జతతో ప్రోగ్రాం పూర్తవుతుంది. సహకరించిన యాభై మంది దాతలు. ట్రాక్టరే ఉంది, ఎటవతివి రా.